నమస్తే, welcome to SP news. Andhra Pradesh రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఆదేశాల మేరకు తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యాన్ని ఒక కుటీర పరిశ్రమలాగా తయారు చేసి ప్రజల ప్రాణాలను హరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వ విధి విధానాలను వ్యతిరేకిస్తూ ఈరోజు మాజీ అమూడా చైర్మన్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు గొల్లపల్లి డేవిడ్ రాజు ఆధ్వర్యంలో కొత్తపేటలో ఉన్న ఎక్సైజ్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి మరియు కొత్తపేట నియోజకవర్గ పరిశీలకులు పాటి శివకుమార్ పాల్గొన్నారు. గొల్లపల్లి డేవిడ్ రాజు ఇంటి వద్ద నుండి ర్యాలీగా బయలుదేరి ఎక్సైజ్ కార్యాలయం వద్దకు వెళ్లి ఎక్సైజ్ సీఐకి వినతి పత్రం అందజేశారు. అనంతరం ఎక్సైజ్ సీఐకి రాష్ట్రంలో విచ్చలవిడిగా జరుగుతున్న నకిలీ మద్య విక్రయాల గురించి, అలాగే బెల్ట్ షాపుల గురించి ముఖ్య నాయకులు క్లుప్తంగా వివరించి వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు. కార్యక్రమంలో ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చిన్న చిన్న పిల్లలతో కుటుంబం మహిళ ఎక్కడ ఏదగలరు, ఎక్కడ పెంచగలరు? ఆ మందు వల్లే కదమ్మా భర్త చనిపోయాడు, ఆ కుటుంబం పాడైపోతుంది. దాని గురించి మీరు దృష్టిలో పెట్టుకుని అధికారులే దీనికి కారణం అన్నట్టుగా మీరు ఆ పుణ్యం కట్టుకుంటే బాగుంటుందని మేము అందరూ మహిళలందరూ తరఫున కోరుతున్నాము. తప్పనిసరిగా
మేడం గారు, చిన్నపేటలోనండి స్కూల్కి దగ్గరలో ఉందండి. మరి దాని మీద కూడా స్కూల్కి దగ్గరగా అంటే అది ఏ స్కూల్ అమ్మా? గవర్నమెంట్
అయితే ఈ ప్రభుత్వం అయితే చాలా మంది మహిళలు విధవరాలు అయిపోతున్నారు. వాళ్ళ భర్తలు చిన్న వయసులోనే పోగొట్టుకుంటున్నారు. దీనివల్ల కుటుంబ జీవన విధానం అనేది కూడా మొత్తం నాశనం అయిపోతుంది. మరి వీళ్ళు ఇస్తారన్న పథకాలు ఏమీ ఇవ్వకుండా ఈ మధ్యనే ఎక్కువగా విజృంభిస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు, స్కూళ్ళ దగ్గరలో కూడా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు. చాలా అస్తవ్యస్తంగా ఉంది. మీ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రమే చర్య తీసుకోవాలి. కనుక మేము మహిళలందరి తరపున మేము మాట్లాడుతున్నాం. ప్రత్యేకించి చాలా మంది చనిపోతున్నారు కనుక మీరు ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోవాలని మేమందరం కూడా మరి మా ఎక్స్ఎమ్మెల్యే గారి తరపున మిమ్మల్ని మేము కోరుతున్నాం.
మా ప్రజాప్రతినిధులు, ఎంపీలు అందరూ కలిసి కూడా ఇష్యూ చేసాం. బెల్ట్ షాప్ మీద 3 నెలల నుంచి క్లోజ్ చేశారండి. మళ్ళీ 10 రోజుల నుంచి మళ్ళీ రీఓపెన్ చేసి చేస్తున్నారు. మీరు వందలాది షాపులు మెయింటైన్ చేసిన మాకు అభ్యంతరం లేదు, కానీ ఎక్కడైనా ఇబ్బంది వచ్చిన చోట మాత్రం ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోవాలి. అన్ని చోట్లకి మేము వెళ్ళట్లా, లేదంటే మేము అన్ని షాపులకి మేము వెళ్ళాల్సి వస్తుంది. కొంచెం దీన్ని మాత్రం పరిశీలించి దీన్ని చేయండి మేడం గారు.
ఈయన మా నియోజకవర్గం పరిశీలకులమ్మా.
జరుగుతున్న పరిస్థితిని చూసి మీరు కల్తీ మద్యాన్ని అరికట్టాలి.
బెల్ట్ షాపులు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
నాయుడు గారు thanks చెప్పండి. చిన్న చిన్న బెల్ట్ షాపులు వారందరూ ప్రాణాలు బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం మీద, మరి ముఖ్యంగా మీ అధికారుల మీద కాబట్టి మీకు మ్యాండేట్ ఇచ్చారు.
నేను రిప్రజెంట్ చెప్తున్నాను ఆత్రేయపురంలో.
ఎంతో అనుభవం కలిగినట్టు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈ రాష్ట్రంలో 74,000 బెల్ట్ షాపులు ఉన్నాయి. అంటే గిన్నీస్ బుక్లో రికార్డు కూడా స్థాపించవచ్చు. కాబట్టి మీరు ఈ దృష్టిలో పెట్టుకుని మేము కోరేది ప్రతిపక్షంగా మా పాత్ర ప్రజలకి ఆరోగ్యాన్ని కాపాడాలి, మరణాలు జరగకుండా చూడాలి. అది మీ బాధ్యత. ఎవరు వచ్చినా మీ బాధ్యత ఆ విధంగా చేయాలని మీకు విన్నవిస్తున్నాం.
మేడం గారు ఆత్రేయపురం ఉందమ్మా.
ఆత్రేయపురం మండలం నుంచి మేడం గారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నకిలీ మద్యం యొక్క ఆగడాలు ఎక్కువైపోయాయి.
ఇది అయిపోయింది.
ఈ పరిస్థితుల్లో ప్రజలు, సామాన్య ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు తక్కువ రేటుకి మద్యం ఇస్తామని చెప్పేసి ఆ ప్లేస్లో నకిలీ మద్యాన్ని తరలిస్తూ ఉన్నారు. వీటిని అరికట్టాల్సిన బాధ్యత ప్రత్యేకంగా మీ డిపార్ట్మెంట్ మీద ఉంది. ఈరోజు ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, మంత్రులు ముఖ్యమంత్రులు మారుతూ ఉంటారు, కానీ మీరు 40 to 50 years సర్వీస్లో ఉంటారు. మీరు ఈ సర్వీస్లో ఉన్నప్పుడు మీరు న్యాయం చేస్తేనే సామాన్య ప్రజలు బ్రతికి బట్టకట్టుకుతారు. ఈరోజు సామాన్యులు చనిపోతున్నా ఉన్నారు. ఈ పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఖచ్చితంగా వీటి మీద చర్యలు తీసుకోవాలి. ఈ కొత్తపేట నియోజకవర్గంలో జగ్గిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. సామాన్యుల తరఫున మేము పోరాటం చేస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. మీరు సహకరిస్తేనే ప్రజలు బ్రతికి బట్టగడుగుతారు. కాబట్టి మీరు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ఈరోజు మా నాయకులు చెప్తున్నట్టు ఎక్కడైతే పాఠశాలలు, అదేవిధంగా దేవాలయాలు ఉన్నాయో, వాటి చర్చిలు ఉన్నాయో వాటి దగ్గర ఈ బెల్ట్ షాపులు కానీ బ్రాందీ షాపులు కానీ నియంత్రించి, అదేవిధంగా ఈ నకిలీ మద్యం ఏ విధంగా వస్తుందో మీరు కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి చోట కూడా అప్పుడు ప్రభుత్వ తరపునటువంటి మద్యం షాపులు నడుస్తున్నా కూడా మీరు వాటి మీద దాడులు చేసేవారు, ఎంక్వైరీ చేసేవారు.
ఎక్స్చేంజ్ కాడికి వచ్చేయండి. ఎక్స్చేంజ్ దగ్గరికి వచ్చేయండి. ఎక్స్చేంజ్ దగ్గరికి వచ్చేయండి.
ఇప్పుడు దాడులు జరిగే పరిస్థితి ఎక్కడా లేదు.
హలో, ఎక్స్చేంజ్ దగ్గరికి రండి.
అంటే ఇది ఖచ్చితంగా ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్న కల్తీ మద్యం అనేది మేము ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది.
ఎక్స్చేంజ్ దగ్గరికి వచ్చేయండి.
కాబట్టి మీరు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని వీటి మీద దాడులు చేసి ఈ కల్తీ మద్యాన్ని ఏరివేయకపోతే సామాన్య ప్రజలు ఈరోజు ఎంతోమంది చనిపోయారు. మన కోనసీమలో కూడా ఒక మరణం సంభవించింది. ఈ పరిస్థితులను అరికట్టాలంటే అధికారులుగా మీరు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటేనే అవుతుంది. ప్రభుత్వాలని దృష్టిలో పెట్టుకుని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వారి కనుసనలో మెరిగితే గనక ప్రజలు చచ్చిపోతా ఉన్నారు. ఆ పాపం ఈ ప్రభుత్వంతో పాటు మీ డిపార్ట్మెంట్ కూడా తగలకుండా ఉండాలంటే ఖచ్చితంగా వీటి మీద కరెక్ట్ చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భం కోరుతా ఉన్నాను.